అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను Nagaraju. Present summer holidays time కాబట్టి మామూలుగా మన పిల్లలకి ఆ, మంచి ఎంటర్టైనింగ్ ప్లేసెస్ చూపించడానికి కానీ, కొత్త ప్లేసెస్ చూపించడానికి కానీ మనం ప్లాన్ చేసుకుని ఉంటాం. ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి నాలెడ్జ్ని అందించే ఒక మంచి historical place ఏదైనా ఉంది అంటే SalarJung Museum. ఈ సాలార్జంగ్ మ్యూజియంలో ఆ, పిల్లలు నేర్చుకోవాల్సిన చాలా విషయాలు అక్కడ పొందుపరచబడ్డాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే మన ప్రాంతాలను పరిపాలించిన రాజులు, వాళ్ళ జీవిత విధానం, వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ టెక్నాలజీ, వాళ్ళు వాడే వస్తువులు, దుస్తులు, ఇవన్నీ కూడా ఆ, చాలా అబ్బురపరిచే విధంగా చాలా పొందుపరచబడ్డాయి. ఖచ్చితంగా మన పిల్లలకి అలాంటివి చూపించడం వల్ల ఒక అవగాహన అనేది వాళ్ళకి హిస్టరీ మీద కలుగుతుంది. సో అలాంటిది మేము ఆ పిల్లలకి చూపించడం జరిగింది. అది మీతో కూడా షేర్ చేసుకుందామని కొన్ని క్లిప్పింగ్స్ తీయడం జరిగింది. మరి ఆలస్యం ఎందుకు, చూద్దాం రండి.